నమస్కారం గురూజీ.
నమస్తే అమ్మ.
కామన్గా గురూజీ, అంటే చిన్నప్పటి నుంచే రేఖలు అనేవి మొదలవుతూ ఉంటాయి. అంటే రేఖలు పెద్ద అయిన తర్వాత వాళ్ళ అభివృద్ధి పరంగా రేఖలు ఏమైనా మారుతూ ఉంటాయా? అవే రేఖలు కంటిన్యూ అవుతూ వస్తాయా?
మారుతాయమ్మా, రేఖలు మారిపోతాయి.
రేఖలు మారుతాయి.
ఇప్పుడు ఉన్నట్టుగా అప్పుడు ఉండవు. మనం చేసుకున్న గ్రహాల యొక్క సంచారాలు, మనకు నడుస్తున్న మహర్దశలు బట్టి మొత్తం వ్యవహారం రేఖలన్నీ మారిపోతాయి.
అదే కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ప్రమాదం ఉంది అని మనకు తెలిసింది అంటే ఏదైనా రెమెడీ చేసుకున్నాము.
లైఫ్ రేఖలు అయితే
సో చేసుకున్న తర్వాత ఈ ప్రమాదం అనేది మారిపోతుందా లేదా అనేది నా డౌట్.
ఎస్ 100% చాలా ఛాన్సెస్ ఉన్నాయి. నేను ఎన్నో చూశాను, నా చేతిగా నేను ఎప్పుడు అబ్జర్వ్ చేసుకున్నాను. లేనిపోని కొత్త కొత్త రేఖలు వస్తున్నాయి, పాత రేఖలు మాయమైపోయాయి. సపోజ్ ఇక్కడ కనుక మీరు బాగా చూస్తే ఈ రేఖ ఇట్లా ఉంది, దీన్ని ఈ రేఖ ఇక్కడ దాకా ఉండేది నాకు.
చిన్న రేఖ.
దీన్ని గర్డిల్ ఆఫ్ వీనస్ అంటారు. ఇటు ఉన్న వాళ్ళకి ఏం చేస్తారంటే పాజిటివ్గా ఉంటే వీడు మహాకళాకారుడు లేదా పెద్ద వ్యభిచారి అవుతాడు. నాకు 14 సంవత్సరాలప్పుడు ఒక ఆయన చెప్పాడు నాకు, నీ చేతిలో ఈ రేఖ ఇది మంచిది కాదు, ఏం చేయకుండా రెమెడీస్ చెప్పాడు. నువ్వు మెడిటేషన్ చేయి, మెడిటేషన్ చేస్తే ఆటోమేటిక్గా సూర్యుడు వైపు ఒక్కొక్కరికి ఒక్కొక్క దిక్కు ఉంటుంది, కూర్చొని నువ్వు చేయన్నాడు. ఇది ఉన్నంతకాలం బ్యాడే కొట్టింది నాకు. చాలా కాలం పోలే, 7 సంవత్సరాల తర్వాత సగం కట్ అయింది. అది కరెక్టే కదా అని చెప్పింది, రేఖలు ఎందుకు పోతాయి, పోలే. కానీ ఇప్పుడు పోయింది కదా. కాబట్టి రెమెడీస్ చేసుకుంటే రేఖలు కూడా మారే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది.
అంటే నార్మల్గా కొంతమంది ఏదైనా బుద్ధుండే చేస్తున్నావా, బుద్ధుందా నీకు అని చెప్పి తిడుతూ ఉంటారు. సో అట్లా ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆలోచించే విధానం కావచ్చు, వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది ఏంటి అనేది కనుక్కోవడానికి బుద్ధిరేఖ అనేది విన్నాను గురూజీ, అది ఎక్కడ ఏంటి అనేది.
బుద్ధిరేఖ అనేది నాకు తెలిసి ఇదే అమ్మా. బుద్ధిరేఖ అనేది ఇది, ఈ బుధ స్థానంలో ఈ మండలంలోకి వెళ్ళేదని బుద్ధిరేఖ అంటారు. దీన్ని లైన్ ఆఫ్ విజ్డమ్, జ్ఞానరేఖ అని కూడా అంటారు. జ్ఞానం ఉన్నోడికి బుద్ధి ఉన్నట్టేగా.
అంతే.
కనుక ఆ రేఖ ఉండటం అనేది మంచిది, లేకపోతే ఇంకా మంచిది. సగం సగం కట్టే ఉండకూడదు. ఆరోగ్య భంగం, బుద్ధి లేనితనం ఇవన్నీ కూడా లైన్ కట్టు కాకూడదు.
అంటే
అది లేకుండా ఉంటే ఇంకా మంచిది.
అంటే అసలు బుద్ధి లేకుండా అవుతుంది కదా, అట్లా కదా.
బుద్ధి అనేది లోపల ఉండిపోతుంది, ఏ గొడవ లేకుండా. కనీసం నువ్వు చెప్పేది నేను వింటూ ఉంటాను కాబట్టి అది అంటే బుద్ధి ఈ రేఖ లేకపోవడమే మంచిది. ఉంటే ఇట్లా స్ట్రైట్గా ఉండాలి.
ధన్యవాదాలు గురూజీ.
ధన్యవాదాలు.